నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. నేను పదిహేనవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు టైంలో ప్రపంచంలోనే నెంబర్ వన్ మార్కెట్ హంపి బజారు చూపిస్తానండి. ఇది విరూపాక్ష దేవాలయమునకు ఎదురుగా ఏకశిలా నంది వరకు ఉంటుంది. ఆ కాలంలో వజ్రాలు, ముత్యాలు, బంగారము, వెండి రాసులుగా పోసి అమ్మేవారంటండి. చైనా మార్కెట్ కన్నా ఎక్కువ వర్తక వ్యాపారాలు జరిగేవంట. ఒక కిలోమీటర్ ఉంటుందండి. సువిశాలమైన రోడ్డుకు అటువైపు ఇటువైపు ఉంటుంది. కొన్ని చోట్ల డబుల్ స్టైర్ షాప్స్ కూడా ఉంటాయి. ఆ రోజుల్లో విదేశీ వ్యాపారులతో చాలా రద్దీగా ఉండేదంటండి. వాటిని మరీ అంతరించిపోకుండా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు చిన్న చిన్న రిపేర్లు చేసి వాటర్తో తడుపుతున్నారండి. కొద్ది ప్రాంతంలో హంపి పోలీస్ స్టేషన్ పెట్టినారండి. కొంచెం ప్లేస్లో హంపి ఫోటో గ్యాలరీ పెట్టినారండి. హంపి నగరం అంతా ఫొటోస్ రూపంలో చూడవచ్చండి. దీనికి ఏమీ టికెట్ ఉండదండి. పదిహేను వందల ఇరవై ఇరవై రెండు ఏడీలో డొమింగో ఫేజ్ పోర్చుగీస్ యాత్రికుడు విజయనగరము సందర్శించినప్పుడు హంపి బజార్ ఎలా ఉందో ఫోటో రూపంలో చూపించినారండి. ఈ నగరంలో ప్రతి దేశానికి చెందిన పౌరులను గుర్తించగలరు. ఎందుకనగా ఇది గొప్ప వర్తక వాణిజ్యాలతో పాటు విలువైన రాళ్లను కలిగి ఉండేది. మార్కెట్లు, వీధులు మొత్తం లెక్కలేనన్ని బరువైన ఎడ్ల బళ్లతో నిండి ఉండేది. ఒకవేళ మీరు ఆ దారి మీదుగా వెళ్లాల్సి వస్తే అది వెళ్ళే వరకు ఎదురు చూడాలి, లేదా వేరే దారిలో వెళ్ళాలి. ఇప్పుడు ఆ షాపులను చూస్తే చాలా బాధగా ఉంటుందండి, ఎలా ఉండే బజారు ఎలా అయిపోయిందో అని. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఓం నమ శివాయ.